హాయ్, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ అయితే చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఒకసారి టేబుల్ పైన ఒక లుక్ వేద్దాం. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక్కొక్క మ్యాచ్ ఆడాలి, అన్ని టీములు కూడా ఒక్కొక్క మ్యాచ్ ఆడాల్సిన టైంలో కూడా ఇంకా టాప్ ఫోర్ ఏదైతే ప్లే ఆఫ్కి వెళ్తే ఆ మ్యాచ్లు అయితే అంటే ఆ టీంలు అయితే ఇంకా తెలియలేదు మనకి. ఎందుకంటే ఇంకా RCBకి ఛాన్స్ ఉంది, అలానే SRHకి ఛాన్స్ ఉంది, సిఎస్కే ఛాన్స్ ఉంది. సిఎస్కే కనుక ఒక మ్యాచ్ ఈ మ్యాచ్ దారుణంగా ఓడిపోతే రేపు RCB పైన RCB పైకి వస్తుంది. అయినప్పటికీ రేపు ఒక కనుక LSG భారీ విజయం సాధించిందంటే దానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే net run rate minus seven eight ఉంది కాబట్టి ఆ మైనస్ సెవెన్ ఎయిట్ని దాటుకొని ముందుకు రావాల్సి ఉంటుంది. అలానే SRH కూడా ఓడిపోవాల్సి ఉంటుంది. కానీ ఇలా రకరకాలుగా అయితే ఈక్వేషన్లు అయితే ఉన్నాయి. ఇంకా టాప్ టూ అంటే టాప్ టూ ఆల్రెడీ క్వాలిఫై అయిపోయినాయి. ఏదైతే బాటంలో రెండు ప్లేస్లు ఉన్నాయో వాటి కోసం అయితే కొంచెం గట్టిగానే జరుగుతుంది కసరత్తు అయితే. ఇంకా ఎలిమినేటర్లో జీటీ అలానే పంజాబ్ కింగ్స్ ఎంఐ అయితే ఎలిమినేటర్ అయిపోయినాయి. కానీ ఇంకా LSGకి RCBకి డీసీకి ఛాన్స్ ఉన్నట్టయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ LSG DC almost డీసీకి ఒక్క మ్యాచ్ కూడా లేదు, పద్నాలుగు మ్యాచ్లు ఆడేసింది. ఇంకా LSGకి ఒక మ్యాచ్ ఉంది, ఆడినప్పటికీ భారీ విజయం సాధించాలి. అలానే SRH ఓడిపోవాలని కోరుకోవాలి. అలానే ఎందుకంటే ఆల్రెడీ సిఎస్కేకి అలానే RCBకి మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళైతే క్వాలిఫై అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఎక్కువగా సిఎస్కే గెలిస్తేనేమో పదహారు పాయింట్లతో వెళ్ళిపోతుంది ముందుకి, దానికి ఛాన్సే ఉండదు. ఇంకా ఒకవేళ ఇప్పుడు కోరుకోవాల్సింది ఏంటంటే LSG RCB గెలవాలని కోరుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పద్నాలుగు పాయింట్లతో వస్తారు. సిఎస్కే నెట్ రన్ అనేది తగ్గిద్ది కాబట్టి కొంచెం గెలిస్తే అది కూడా భారీ విజయం సాధించాలని కోరుకోవాలి RCB. అప్పుడు పైకి వెళ్తుంది RCB, CSK కిందకు వస్తుంది. అప్పుడు LSG next జరిగే మ్యాచ్ గెలిస్తే, ఒకవేళ మంచి భారీ విజయం గెలిస్తే, అది కూడా ముంబైతో ఉంది, అంత ఈజీ కాదు ముంబై టీం తోటి. కానీ వాళ్ళు వరుస ఓటములు చూస్తున్నారు. LSG కూడా లాస్ట్ మూడు మ్యాచ్లు వరుస ఓడిపోయి వచ్చింది కదా, మరి చూడాలి. LSGకే ఛాన్స్ లేదు కానీ మనం ఇప్పుడు SRH లక్కీ ఛాన్స్ కొట్టింది అనుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే నేను జరిగిన మ్యాచ్లో ఆర్ఆర్ ఓడిపోయిందో, పంజాబ్ కింగ్స్ లెవెన్స్ గెలిచిందో, అప్పుడు టాప్ టూలోకి వెళ్ళే ఛాన్స్ అయితే SRHకి అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఒకవేళ లాస్ట్ మ్యాచ్ కూడా ఆర్ఆర్ ఓడిపోయిందంటే ఒకవేళ కేకేఆర్ తోటి, అప్పుడు మనం ఒక్క మ్యాచ్ గెలిచినా కూడా మనది బెటర్ రన్ రేట్ ఉంది కాబట్టి పైకి వెళ్ళిపోతాం. ఒకవేళ వాళ్ళు కేకేఆర్ని గెలిచినప్పటికీ వాళ్ళు పద్దెనిమిది పాయింట్లు వస్తాయి, నెట్ రన్ రేట్ కూడా పాయింట్ త్రీకి పాయింట్ త్రీ ఫైవ్ అలానే వస్తుంది, పాయింట్ ఫోరే వస్తుంది. ఆ తర్వాత వరుసగా మనం రెండు మ్యాచ్లు గెలిచామంటే ఆల్రెడీ మనం ప్లస్ పాయింట్ ఫోర్లో ఉన్నాం కాబట్టి ఆ తర్వాత రెండు మ్యాచ్లు వరుసగా గెలిస్తే ఖచ్చితంగా అది పాయింట్ ఫైవ్ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఈజీగా అయితే మనమైతే సెకండ్ పొజిషన్లో వచ్చేస్తాం మనం టేబుల్లో అయితే. సెకండ్ పొజిషన్కి వచ్చామంటే తెలిసిందే కదా, ఐపీఎల్లో టాప్ ఫోర్లో ఏదైతే టాప్ ఫోర్లో ఉంటాయో వాటిలో టాప్ టూ మ్యాచ్లకి టూ టాప్ టూ టీంలు ఏదైతే ఉంటాయో వాటికైతే రెండు ఛాన్స్లు అయితే వస్తాయి. ఒకవేళ ఫస్ట్ నాకౌట్ మ్యాచ్ ఓడిపోయినప్పటికీ రెండో ఎలిమినేటర్లు ఎవరైతే ఓడిపోతారో గెలుస్తారో వాళ్ళతో అయితే మ్యాచ్ ఉంటుంది. ఎలిమినేటర్లో ఓడిపోయిన వాళ్ళకి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవడమే. ఎవరైతే గెలుస్తారో వాళ్ళు వచ్చి ఎవరైతే టాప్ టూలో ఓడిపోతారో మ్యాచ్ ఆ మ్యాచ్ ఓడిపోయిన వాళ్ళతో అయితే మళ్ళీ మ్యాచ్ గెలిచి ఛాన్స్ అయితే ఉంటుంది, వాళ్ళకి సెకండ్ మ్యాచ్ ఆడే ఛాన్స్ ఉంటుంది. అది మంచి విషయం అనమాట. ఈ ఐపీఎల్ స్పెషలే అది. కాబట్టి కష్టపడి పైన ఉన్న టాప్ టూ మ్యా టాప్ టూకి ఒక ఎక్స్ట్రా అవకాశం అయితే ఇస్తుంది ఐపీఎల్ టీం అయితే, ఐపీఎల్ మేనేజ్మెంట్ అయితే. మరి చూడాలి ఇది. మరి SRH అయితే చూస్తే నాకు క్లియర్గా గెలిచేలా కనిపిస్తుంది ప్రస్తుతానికైతే. ఎందుకంటే జీటీ అలానే పంజాబ్ తోటి ఉన్నాయి మ్యాచ్లు కాబట్టి వాళ్ళు చాలా లో మైండెడ్గా ఉన్నారు. వాళ్ళు రెండు టీంలు కూడా వరుస ఓటములు చూశారు. నేను ఒక మ్యాచ్ గెలిచారు కానీ నూట నలభై ఐదు పరుగుల టార్గెట్ కాబట్టి, నూట నలభై నాలుగు పరుగుల టార్గెట్ కాబట్టి ఈజీగా గెలిచారు. కానీ SRH తోటి అంత ఈజీ ఉండదు కాబట్టి టార్గెటే టూ హండ్రెడ్ పెడుతుంది కాబట్టి అంత ఈజీ ఉండదు. మరి చూడాలి, రెండు మ్యాచ్లు గెలిస్తే టాప్ టూకే టార్గెట్ పెట్టుకోవాలి. టాప్ టూలో ఉండడానికి అయితే SRH team మంచి ఛాన్స్ అయితే దొరికింది. ఎందుకంటే మనకి చూస్తే సిఎస్కేకి అవకాశం లేదు, RCBకి అవకాశం లేదు, SRHకి అవకాశం ఉంది కాబట్టి ఆర్ఆర్ ఓడిపోవాలని కోరుకోవాలి, లేకుంటే SRH రెండు రెండు మ్యాచ్లు వరుసగా అయితే గెలవాల్సి ఉంటుంది. ఇంకపోతే సింపుల్ ఈక్వేషన్ సింపుల్ ఈక్వేషన్ ఉందండి. ఎందుకంటే RCBకి సిఎస్కే మ్యాచ్ ఎవరైతే నాలుగో ప్లేస్లో ఉండడానికి ట్రై చేస్తున్నారో, నాలుగు కానీ మూడు కానీ, ఎందుకంటే SRH మ్యాచ్లు గెలిస్తే పైకి వెళ్ళిపోతుంది. నాలుగో ప్లేసే మ్యాక్సిమం ఉండొచ్చు నాకు తెలిసి వీళ్ళిద్దరికి. ఆ నాలుగో ప్లేస్లో సిఎస్కే రావాలా లేకుంటే RCB రావాలంటే సిఎస్కే గెలిస్తేనేమో ఈజీగా అయితే అది టాప్ టూలో టాప్ త్రీలో కానీ టాప్ ఫోర్లో కానీ ఉంటుంది. ఒకవేళ ఓడిపోతే ఒకవేళ ఓడిపోతే అది కూడా RCB దగ్గరగా వచ్చి ప అది పద్దెనిమిది పరుగులతోటే ఓడిపోవాలని ఏదో రూల్ ఉంది. పద్దెనిమిది పరుగులు అనుకుంటాను, పద్దెనిమిది అంటే ఇరవై ఇరవై పరుగుల టార్గెట్, ఇరవై పరుగులతో అయితే సిఎస్కేని ఓడించాల్సి ఉంటుంది. లేకుంటే పద్దెనిమిది ఓవర్లోనే మ్యాచ్ని అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే వాళ్ళు టార్గెట్ నూట యాభై ఇచ్చినా రెండు వందలు ఇచ్చినా అంతకన్నా ఎక్కువ స్కోర్ వాళ్ళు టార్గెట్ ఇచ్చినప్పటికీ పద్దెనిమిది ఓవర్ల లోపే వాళ్ళైతే టార్గెట్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది RCB team అయితే. లేదా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే సిఎస్కేని ఇరవై పరుగుల తేడాతోటి ఓడించాల్సి ఉంటుంది. లేకుంటే ముప్పై పరుగులు వస్తే ఇంకా మంచి రన్ రేట్ వస్తుంది, ఆటోమేటిక్గా క్వాలిఫై అవుతుంది. ఇరవై పరుగులు వచ్చినా చాలు క్వాలిఫై అవుతుంది, వాళ్ళకన్నా బెటర్ నెట్ రన్ రేట్ అయితే వచ్చేస్తుంది సిఎస్కేది. సిఎస్కే ఏదైతే రెండు మ్యాచ్లు గెలిచింది, రెండు మ్యాచ్లు ఓడిపోతున్నట్టు కింద మీద పడుకుంటూ వచ్చింది. RCB మటుకు లాస్ట్ ఐదు మ్యాచ్లు వరుస గెలవడంతో అయితే అది మంచి ప్లస్ రన్ రేట్తో ఉంది. అలానే ఓడిపోయిన మ్యాచ్లు కూడా పెద్ద తేడాతోటి వాళ్ళు కొన్ని మ్యాచ్లు టూ రన్స్ తోటి, కొన్ని మ్యాచ్లు చాలా తక్కువ రన్స్ తోటి ఓడిపోతూ వచ్చింది కాబట్టి దాని నెట్ రన్ రేట్ అయితే పడిపోలేదు. అలానే అలానే మన SRH పైన కూడా మంచి భారీ విజయం సాధించింది. దాని మూలంగా వాళ్ళకైతే మంచి నెట్ రన్ రేట్ అయితే ఉండడం చూసాం. ప్రస్తుతానికి RCBకి మ్యాచ్ గెలవాలి, అది కూడా పద్దెనిమిది ఓవర్లో గెలవాల్సి ఉంటుంది. లేదా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఇరవై పరుగుల తేడాతోటి గెలవాల్సి ఉంటుంది. మరి ఇది ఒక క్రిటికల్ సిచ్యువేషన్ అయితే వాళ్ళకి కనిపిస్తుంది. మ్యాచ్ గెలిస్తే సరిపోదు, పంతొమ్మిది ఓవర్లు గెలుస్తాను, లాస్ట్ లాస్ట్ బాల్ గెలుస్తా అంటే వాళ్ళకి కుదరదు. ఒక ఫిక్స్డ్ టార్గెట్ అయితే వాళ్ళకు ఉంది. ఒకవేళ RCB గెలిచినా ఈ మార్జిన్లో అయితే వాళ్ళు గెలవాల్సి ఉంటుంది. గెలిస్తే వాళ్ళు క్వాలిఫై అయ్యే ఛాన్స్ అయితే ఉంది RCBకి. సిఎస్కేకి మ్యాచ్ గెలిస్తే చాలు వాళ్ళైతే క్వాలిఫై అయిపోతారు, పదహారు పాయింట్లు వస్తాయి కాబట్టి. ఇది ఓవరాల్గా ఒక లక్కీ ఛాన్స్ ఎవరికైనా ఉందంటే RCBకి. ఎందుకంటే వరుసగా ఐదు మ్యాచ్లు గెలుచుకుంటూ ఒక పోరాట యోధుడు ఎవడు ఎలా గెలుస్తాడో, అన్ని మ్యాచ్లు స్టార్టింగ్లో ఓడిపోయి ఆరు మ్యాచ్లు వరుస ఓడిపోయి ఆ తర్వాత ఐదు మ్యాచ్లు వరుస గెలుచుకుంటా వచ్చాడు. కోహ్లీ సేన కావచ్చు, డూప్లీ సేన కావచ్చు, వండర్ఫుల్ అండి వాళ్ళు. మరి వాళ్ళ పోరాట పటిమకి ఒక మంచి అవకాశం ఉంది ఇక్కడ క్వాలిఫై అవ్వడానికి. మరి ఆ అవకాశాన్ని వాళ్ళు ఎలా సద్వినియోగం చేసుకుంటారో చూడాలి. మరి SRH మ్యాచ్ ఈరోజు జరగబోతుంది. ఈరోజు మటుకు SRH గెలిచిందంటే వాళ్ళ పదహారు పాయింట్ తోటి క్వాలిఫై క్యూ మార్క్ కూడా వచ్చేస్తుంది. క్యూ మార్క్ వచ్చేసిందంటే మనం టాప్ టూ కోసమే పోరాడాలి తప్ప ఇంకేముండదు. ఒకవేళ ఓడిపోయామంటే మళ్ళీ కొంచెం టైట్ అవుతుంది. ఆల్రెడీ పద్నాలుగు పాయింట్లు వచ్చినాయి. కానీ ఒకవేళ రేపు RCB గెలిచి సిఎస్కే గెలిచి వాళ్ళు మనకన్నా బెటర్ రన్ రేట్తో ఉంటే సిఎస్కే RCB రెండు క్వాలిఫై అవుతాయి. SRH రెండు మ్యాచ్లు ఓడిపోతుంది కాబట్టి వాళ్ళ నెట్ రన్ రేట్ పడిపోతుంది కాబట్టి రెండు మ్యాచ్లు ఓడిపోతే ఛాన్స్ అయితే ఉండదు, నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. కాబట్టి ఛాన్స్ ఉంటుంది. ఇంకా సిఎస్కే గెలవాలని కోరుకోవాలి అక్కడ. మళ్ళీ ఒకవేళ సిఎస్కే ఒకవేళ గెలిస్తే RCB పైన వాళ్ళ నెట్ రన్ రేట్ కొంచెం పడిపోతుంది. మనం రెండు మ్యాచ్లు ఓడిపోయినా ఎక్కువ మార్జిన్లతో ఓడిపోకుండా రెండు రన్స్ తోటి లేకుంటే లాస్ట్ ఓవర్ దాకా తీసుకొచ్చి ఓడిపోతే అప్పుడు ఒకవేళ రెండు మ్యాచ్లు ఓడిపోయినప్పటికీ RCB ఓడిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళ నెట్ రన్ రేట్ పడిపోతుంది కాబట్టి అప్పుడు కూడా SRHకి అవకాశం ఉంటుంది. SRHకి ఎటు చూసినా మంచి ప్లస్లు కనిపిస్తుంది. కానీ అలా కాకుండా రెండు మ్యాచ్లు గెలిచి మనం వెళ్ళైతే టాప్ టూలో ఉంటే ఈసారి కప్పు కొట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కమిన్స్ ఆల్రెడీ చూసాం కదా, టెస్ట్ ఛాంపియన్షిప్ కానీ వన్డే వరల్డ్ కప్ కానీ మనమే మనమేనే గెలవడం చూసాం. మరి ఈసారి SRHని గెలిపిస్తాడేమో చూద్దాం. మరి ప్రస్తుతానికి ఇది టేబుల్ పొజిషన్ అయితే SRH ఆల్మోస్ట్ క్వాలిఫై అవుతుంది. అలానే RCB ఫోర్త్ పొజిషన్ కోసం RCB ఆ సిఎస్కే అనేది చూడాలి. మరి ఎవరు ఆ ఫోర్త్ పొజిషన్లో ఉంటారో చూడాలి. చూద్దాం. మరి మ్యాచ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. RCBకి సిఎస్కేకి చాలా వాల్యుబుల్ మ్యాచ్.